Hi, welcome back to Veera's content channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరి కోసం కూడా నేను పొటాటో పాలక్తో చేసిన క్రిస్పీ క్రిస్పీ స్టిక్స్ అయితే తీసుకొచ్చేసాను. సో చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. సో ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఇది ఎలా చేయాలన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో ముందుగా మనకైతే దీనికోసం ఫోర్ పొటాటో తీసుకున్నాను. సో దీన్ని అయితే ముందుగా మనం పీల్ అయితే ఇట్లా తీసేసేయాలండి. సో శుభ్రంగా తోలు తీసిన తర్వాత దీనికి చూసారు కదా, సో మళ్ళీ మనము వాష్ చేసుకొని దీన్ని ఒక బౌల్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిల్లో ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, సో మనమైతే ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వీటిని బాయిల్ చేద్దాము. సో మీన్ వైల్ ఇవి బాయిల్ అయిపోయేలోపు మనము దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకుందాము. సో ఫస్ట్గా నేనైతే ఉల్లికాడలు తీసుకున్నాను. సో ఉల్లికాడలు శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పాలకూర తీసుకున్నానండి. సో దీన్ని కూడా శుభ్రంగా కడిగేసి ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. సో నెక్స్ట్ కొత్తిమీర. సో కొత్తిమీర కూడా మనము దీనిలో యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో ఈ three ingredients so potato sticks అయితే మనము రెడీ చేసేసుకుందాము. సో ఇట్లా కొత్తిమీర కూడా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇట్లా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే మా ఛానల్ అన్నది గ్రోత్ అవుతుంది. సో వేరే పది మందికి కూడా షేర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వచ్చేసి ఆలు అయితే మనకి బాయిల్ అయిపోయింది. ఇట్లా బాయిల్ అయిపోయిన ఆలుని ఇట్లా మెత్తగా చేసుకోవాలి మనము. చూస్తున్నారు కదా, ఇట్లా మెత్తగా మెదిపిన తర్వాత దీనిలో మనము యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు, పాలకూర అండ్ కొత్తిమీర, ఇవి మూడు కూడా యాడ్ చేసుకోండి. అలాగే మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనం దీనిలో. చూస్తున్నారు కదా, ఇట్లా వీడియోలో చూపించిన విధంగా అన్నీ కూడా మనం కట్ చేసుకునేవి అన్నీ కూడా దీనిలో యాడ్ చేసుకోండి. అలాగే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మీ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. సో తప్పకుండా మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చుతుంది. అలాగే మనకి టైం కూడా చాలా తక్కువ పడుతుంది దీనికి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా మనం కట్ చేసుకున్న అన్నీ కూడా దీనిలో కలుపుకొని కొంచెం సాల్ట్ కలుపుకొని మొత్తం కూడా కలిసే విధంగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, సో ఇలా కలుపుకోవాలండి.
సో అన్నీ కలిసేలా మనము కలుపుకోవాలి. తర్వాత దీనిలో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే కార్న్ ఫ్లోర్ అన్నది యాడ్ చేస్తున్నానండి. సో ఇలా చేయడం వల్ల మనకు క్రిస్పీగా వస్తాయి ఇప్పుడు మనం చేసుకునే స్టిక్స్ అయితే. సో మొత్తం కూడా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కింద కొంచెం మనం ఆటా పౌడర్ ఉంటుంది కదా, గోధుమ పిండి కానీ ఏదైనా సరే ఇట్లా వేసి దాని మీద మనం ఇట్లా మనకు కావాల్సిన షేప్లో వీటిని కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో చాలా టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మనం ఇంట్లో ఉన్న వాటితోనే వీటిని తయారు చేసుకోవచ్చు. ఉల్లికాడలు లేకపోతే సో మనమైతే ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసానండి. సో ఆయిల్ బాయిల్ అయిపోయిన తర్వాత మనము ఒక్కొక్కటి దానిగా దీన్ని మొత్తం కూడా మనము వేడి చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఓకేనా? చూసారా? సో ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి. చాలా అంటే ఎట్లా అంటే ఆయిల్ పీల్చవు, చాలా బాగుంటాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చూసారా? సో ఇలా మంచిగా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో మనకి yummy yummy potato and palak crispy crispy sticks అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా. సో క్రంచీ క్రంచీగా ఉంటాయండి. అలాగే దీంట్లో మనకి టమాటా సాస్ కానీ ఏదైనా సరే ఉంటే దానితో మనం ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేస్తేనే మా వీడియో అన్నది వేరే పది మందికి కూడా షేర్ అవుతుందండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మా వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And thank you for watching. Bye.